ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఉద్యోగులకు దసరా కానుకను ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలలో రెండింటిని క్లియర్ చేయాలనుకుంటుంది ప్రభుత్వం. నవంబర్ ఒకటిన అందుకోబోయే అక్టోబర్ జీతంతోనే ఈ రెండు డిఏల అమౌంట్ను కూడా కలిపి ఇవ్వాలనే చర్చలు సెక్రటరేట్లో జరుగుతున్నాయి. ఆర్థిక శాఖ కూడా ఈ మేరకు కసరత్తులు చేస్తున్నాయి. ఒక్కో డిఏకు ఎంత భారం పడుతుంది, రెండింటి కలిపి అదనంగా ఎంత కేటాయించాల్సి వస్తుందనే లెక్కలు ఆఫీసర్లు వేస్తున్నారు. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు జూలై నుండి డిఏలు పెండింగ్లో పడ్డాయి. ఐదో డిఏ కూడా రాబోతున్నందున ఇంకెలాంటి ఆలస్యం చేయకుండా ప్రస్తుతం ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక వనరుల లభ్యత మేరకు కనీసంగా రెండింటిని విడుదల చేయాలనే దిశగా ఆలోచనలు జరుగుతున్నాయి. ఇక సీఎం, డిప్యూటీ సీఎం చర్చించుకుని నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. ఇక సీఎం మరియు డిప్యూటీ సీఎంలను వేర్వేరు సందర్భాల్లో కలిసిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులు వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలను రాతపూర్వకంగా తెలియచేయటమే కాకుండా నాలుగు పెండింగ్ డిఏల గురించి కూడా ప్రస్తావించారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు నెల జీతం ఎప్పుడొస్తుందో తెలియని అయోమయ పరిస్థితులను మానవతా దృక్పథంతో అర్థం చేసుకున్న రాష్ట్ర సర్కారు మార్చి నెల నుంచి క్రమం తప్పకుండా పేమెంట్ చేయాలని నిర్ణయం తీసుకుని అమలు చేస్తుంది. రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ కూడా ప్రతి నెల ఫస్ట్ తారీఖునే జమ అవుతాయి. ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ఈ నిర్ణయం ప్రూవ్ చేయటమే కాకుండా ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వం ఉన్నదనే మెసేజ్ను పంపింది. దీనికి కొనసాగింపుగా ఉద్యోగులు దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్న రెండు డిఏలను విడుదల చేయాలనుకుంటుంది ప్రభుత్వం. అయితే డిఏల ద్వారా ప్రభుత్వంపై మూడు వందల కోట్ల భారం పడుతుంది. రాష్ట్రంలోని లక్షలాది కుటుంబాలు ఉత్సాహంగా జరుపుకునే దసరా పండుగ కానుకగా ఈ ప్రకటన చేయాలని భావిస్తుంది. జూలై టు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, జనవరి టు జూన్ రెండు వేల ఇరవై మూడు డిఏలను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం చొప్పున గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ అమలు చేయకుండా పెండింగ్లో పెట్టడంతో ఇప్పుడు వాటికి మోక్షం కలిగించాలనుకుంటుంది ప్రభుత్వం. ఇక బీఆర్ఎస్ సర్కార్లో డిఏలకు నోచుకోలేకపోయిన ఉద్యోగులు కనీసం ఇప్పుడైనా సాకారం అవుతుందని ఆశతో ఉన్నారు. ఇదే విషయాన్ని రెండు రోజుల క్రితం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసిన సందర్భంగా తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ప్రతినిధులు ప్రస్తావించారు. ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నందున సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తామని, తప్పకుండా సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని క్లారిటీ ఇచ్చారు. రెండు డిఏలను క్లియర్ చేస్తే ప్రభుత్వానికి అదనంగా మూడు వందల కోట్ల చొప్పున భారం పడనున్నట్లు ఆర్థిక శాఖ ఆఫీసర్ల ప్రాథమిక అంచనా. మరో రెండింటిపై డిసిషన్. ఇప్పటికే ఉద్యోగుల శాలరీలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ల కోసం దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల చొప్పున ప్రతి నెల ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు రెండు డిఏలను క్లియర్ చేసి వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరో రెండింటిపై నిర్ణయం తీసుకునేలా ఆలోచిస్తున్నారు. ప్రభుత్వ నిర్వహణలో ఉద్యోగుల పాత్రను గుర్తించిన ప్రభుత్వం ఈ దిశగా అధికారులు ప్రకటన చేస్తున్నది. రైతులకు రెండు లక్షల రుణమాఫీని ఎనిమిది వేల కోట్ల మేర ఒకే నెల వ్యవధిలో సంపూర్ణంగా అమలు చేసిన ప్రభుత్వానికి ఉద్యోగులకు ఈ రెండు డిఏలను ఇవ్వటంలో కష్టమేమీ కాదన్న సందేశాన్ని ఉద్యోగులకు ఇవ్వాలనుకుంటుంది ప్రభుత్వం. ఇక ఈ రెండు డిఏలను క్లియర్ చేస్తే ఇంకా జూలై టు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, జనవరి టు జూన్ రెండు వేల ఇరవై నాలుగు పెండింగ్లో ఉంటాయి. మరికొన్ని రోజుల్లో కేంద్ర ప్రభుత్వం డిఏ ప్రకటించగానే రాష్ట్ర సర్కారు కూడా అదే లైన్లో అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఇది ఐదో డిఏ అవుతుంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.